మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. రొయ్యలు అయితే వంకాయ రొయ్యలు వండుతానా. అరకిలో వంకాయలు తీసుకున్న, చెటాకు రొయ్యలు. ఈ రొయ్యలు ఈకలు తోకలు తీసే వరకు ఇగో గివి అయినాయి. శుభ్రంగా మంచిగా కాళ్ళు అదొకటి ఇదొకటి తలకాయలు తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే కొద్దిగా ఇష్టంగా తినబుద్ధి అవుతుంది వీటిని. సరేనా మరి? ఇవి శుభ్రంగా అవి కడుక్కోవాలి. ముందుగానైతే వంకాయలు కొత్తానా. వంకాయలు కోసి ఈ నీళ్ళల్లో ఇంత ఉప్పు వేసి వంకాయలు కోసేసుకోవాలి. లేకుంటే వంకాయలు నల్లబడతాయి. ఇది అందరికీ తెలిసిందే కానీ ముందుగా వంకాయలను అయితే శుభ్రంగా కడిగిన. పురుగులు అయితే ఉంటాయి, ఏర్పడకుండా. ఇగో గిట్లుంటాయి పురుగులు, ఇంట్లో కూడా ఉంటాయి పురుగులు. చూసుకుంటూనే కోసుకోవాలి. ఏర్పడకుండా ఉంటాయి పురుగులు, మనకు మీదికి గలనే పడాయి పురుగులు. నేనైతే వంకాయలు కోసినప్పుడల్లా ఇట్లనైతే పలకదీరు చూస్తా వీటిని. వంకాయలు అయితే కోసుడు అయినాయి, పక్కన పెడతాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వస్తాను. అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తాను, ఒక ఎల్లిగడ్డ ఇంత అల్లం ముక్క. అల్లం ఎల్లిగడ్డ దంచుతాను. ఇప్పుడు వంకాయ రొయ్యలకు మూడు టమాటాలు తీసుకున్నా. ఈ మూడు టమాటాలు మంచిగా కడిగి వీటిని కొద్దిగా దొడ్డు వక్కలు కోసి మిక్సీ పట్టుకొస్తా. నేను వెరైటీ కడతానా వంకాయ రొయ్యలు చూడండి. పొయ్యి అంటు పెట్టి కంచుడు పెట్టిన, కంచుడు కాలింది, నూనె వస్తున్నా. కరెత్తున్నా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. అల్లం వేసుకోవాలి. అదే పసుపు కూడా వేస్తాను, చెంచాడంతా పసుపు వేసుకోవాలి.
ఇది ఉసికే అది ఇది లేకుండా మంచిగా శుభ్రంగా కడిగిన రొయ్యలను ఈ పోసుల్నే వేయాలి. రొయ్యలు వేసి కొద్దిగా మెల్లగా కలపాలి, ఇరిగిపోవు. పోసులు వేస్తే రొయ్యలు ఇరుగుతాయి అని అంటారు కదా, ఇరిగాయి. మంచిగా గోలాలి ఈ పోసుల. కొంచెం గోలితే మంచిగా ఉంటుంది. రొయ్యలు మంచిగా గోలినాయి. ఇప్పుడు ఒక చిన్న చెంచాడు అంతా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ వక్కలు వేస్తాను ఇలా. ఇది రొయ్యలు ఇసుకపోవు, అవి అవంతా ఇరిగిపోయి మంచిగా ఇంకా గట్టిగా అయిపోయి రొయ్యలు, పోసుల గోలిన రొయ్యలు. మంచి గోలింది వంకాయ వక్క. ఇప్పుడు అప్పుడు ఒక చెంచాడు అంత వేసిన కదా ఉప్పు, ఇంకొక చెంచాడు అంతా పడుతుంది ఉప్పు. ఎందుకంటే ఉప్పు బాగా సరిపోయేటట్టు ముందుగానే వేస్తే వక్క అంతా కొద్దిగా ఇసుకపోయినట్టు ఈ వంకాయ వక్క అవుతుంది. అందుకని ఇక వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంతకుముందు మూడు టమాటాలు చెప్పినా కదా, ఇక నా బిడ్డ పేస్ట్ పట్టుకొచ్చింది. ఈ పేస్ట్ని వేసి కలపాలి. మంచిగా అయినా కలిసినట్టు పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే కొందరు పిల్లలు టమాటా వక్కలను ఇష్టపడరు. వంకాయ రొయ్యలు వేసినాం కాబట్టి మంచిగా ఉంటుంది. వంకాయ వక్క గోలినాకనే వేసుకోవాలి ఈ పేస్ట్. వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర, మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి వండుకొని చూడండి ఇది. ఇప్పుడు ఇందులో కారపొడి ఎత్తాను. ఒక 2 చెంచాల కారపొడి సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినేటోళ్ళు అయ్యేది ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే ఇది సరిపోతుంది. కలిపిన కారం వేసినాం కదా, ఇంకో పుత్తసేపు ఉడికితే ఇంకా కొత్తిమీర వేసుకొని దించుకుంటే మస్తు ఉంటుంది కూర. సూపర్ ఉడికింది కూర. ఇప్పుడు ఇందులో ఇక కొత్తిమీర ఎత్తా. కొత్తిమీర వేసుకొని ఇక మంచిగా దించుకొని తింటే కమ్మగా ఉంటుంది. మీరు కూడా వండుకోండి ఒకసారి ఇట్లా, అమ్మ వండింది ఎట్లున్నది అనేది మీకు తెలుస్తుంది. సరేనా మరి, ఉంటా. మంచిగా ఉంటుంది కూర. కొద్దిగా మనం వెరైటీగా కొద్దిగా ప్రయత్నం చేస్తే మంచిగా ఇష్టంగా తింటాం.